మహానుభావుడు bheeshmudu తాను కూర్చోవాలి సింహాసనం మీద, తాను తన పెళ్లి చేసుకోవాలి, అది వదిలేశాడు. ఇప్పుడు ఆయనకి కూడా కొత్తగా ఒక విషయం తెలుస్తోంది. చిత్రాంగదుడు మరణించాడు, విచిత్ర వీర్యుడు సింహాసనం మీద ఉన్నాడు. తండ్రి ఏం చెప్పాడు? ఒక్క కొడుకు కొడుకు కాడురా అని చెప్పాడు. ఇప్పుడు విచిత్ర వీర్యుడికి కాని ఏదైనా జరగరానిది జరిగిందో సింహాసనానికి చాలా సంక్లిష్ట స్థితి ఏర్పడిపోయినట్టు లెక్క. ఆయన అంత పెద్ద ప్రజ్ఞాశాలని కాని, అంత గొప్ప చరిత్ర ఉన్నవాడని కానీ ఎక్కడా లేదు మహాభారతంలో. కాబట్టి ఇప్పుడు ఈ చేతకాని వాడికి పిల్లని కూడా ఎవరు ఇవ్వరు, తనే తీసుకురావాలి పిల్లని కూడా. కాబట్టి ఇప్పుడు ఆయన పిల్లని తేవాలి. పిల్లని తేవడం అంటే యోగ్యమైనటువంటి పిల్ల కావాలి. ఎక్కడున్నది అని ఆలోచించాడు. కాశీరాజు గారు స్వయంవరం ప్రకటించాడు. ఆయనకి ముగ్గురు కుమార్తెలు, అంబా, అంబిక, అంబాలిక. ఇప్పుడు ఈ అంబా, అంబిక, అంబాలిక ముగ్గురు సౌందర్యరాశులు, ముగ్గురు యోగ్యమైనటువంటి కుటుంబమునందు జన్మించిన వారు. కాబట్టి అన్ని విధాలా తన తమ్ముడికి తగినటువంటి భార్యలు. ఇది భీష్ముడి దృష్టికోణం. అసలు స్వయంవరానికి వెళ్ళనే లేదు విచిత్ర వీర్యుడు. ఎవరెళ్ళారు? భీష్ముడు వెళ్ళాడు. ఎందుకు భీష్ముడికి స్వయంవరం? ఆయన పెళ్లి చేసుకోడుగా, నిత్య బ్రహ్మచారిగా. మరి ఆయనకి ఎందుకు స్వయంవరం అంటే తాను వెళ్ళి పిల్లని గెలిచి తెస్తే తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఆయన స్వయంవర మంటపానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఆ కాశీరాజుని చూసి, దేశంలో ఉన్న రాజులందరూ వచ్చారు, యోగ్యులైనటువంటి స్త్రీలు కాబట్టి వారు మనకి దండ వేస్తే మనకి భార్యాస్థానంలో ఉంటే వంశం పరిఢవిల్లుతుందని. ఇంతమంది రాజులు సమావేశంలో ఉండగా ఆ ముగ్గురు కన్యల్ని సభామంటపంలోకి వెళ్ళి తన రథం ఎక్కించుకున్నాడు. ఎక్కించుకుని కాశీరాజు వంక చూసి సభామధ్యంలో ఒక మాట చెప్పాడు. నేను సుక్షత్రియుడను, శంతన మహారాజు గారి యొక్క కొడుకుని. నేను ఈ ముగ్గురు పిల్లల్ని కూడా అపహరించి తీసుకెడుతున్నాను, కానీ ఈ పిల్లల్ని నేను చేసుకోను, వీళ్ళని నా తమ్ముడి కొరకు తీసుకెడుతున్నాను. ఈ ప్రకటన చెయ్యగానే యుద్ధంలో ఎవరైనా నన్ను ఎదుర్కొనగలిగిన వాళ్ళుంటే రండి, మిమ్మల్ని ఓడించి తీసుకెడతాను. మొత్తం రాజులందరూ ఇదేమిటిది, తన తమ్ముడి కోసం పట్టుకెళ్ళిపోతుంటే మనం ఇంత చేతకాని వాళ్ళగా నించోడమా, రండి అన్నారు. మిగిలిన రాజులందరూ ఆయన మీదకి యుద్ధానికి వచ్చారు. భీష్ముడు ఒక్కడే మిగిలినటువంటి రాజులందరినీ కూడా, ఇన్ని వేల మంది రాజుల్ని భీష్ముడు ఒక్కడే ఓడించి ఆ ముగ్గురు కన్యల్ని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే సాల్వుడు ఆయన మీదకి యుద్ధానికి వచ్చాడు. ఈ రాజులందరూ ఓడిపోయిన తరువాత సాల్వుడు వచ్చాడు. వీళ్ళని గెలిచి వెళ్ళడం కాదు, యుద్ధం చేస్తే నాతో చెయ్యి అని యుద్ధానికి వచ్చాడు. సాల్వుణ్ణి తక్కువ చేసి అంచనా వేయడానికి ఏం లేదు, సామాన్యుడేం కాడు సాల్వుడు. ఆయన 1000 లక్షవేలు ఇన్ని బాణములను ఏకకాలంలో తన ధనస్సుకి సంధించి భీష్ముడి మీదకి విడిచిపెట్టాడు. ఇన్ని బాణములు తన మీద పడకముందు గాలిలోనే తుత్తునియలు చేసి ఒక్క బాణంతో ఆ సాల్వుని యొక్క రథాన్ని, సారథిని, గుర్రాల్ని పడగొట్టాడు భీష్మాచార్యుల వారు. రథం విరిగిపోయింది, గుర్రములు చనిపోయాయి, సారథి చనిపోయాడు భీష్ముడేసిన ఒక్క బాణానికి. ఇవి పైన కనపడుతున్నాయి. అంటే సాల్వుడు ఓడిపోయాడు. పైకి కనపడని రథం ఒకటి విరిగిపోయింది. ఏ రథం విరిగిపోయింది? మనోరథం విరిగిపోయింది. ఏమి మిగిలిన రాజులందరూ కూడా ఓడిపోయారుగా, వాళ్ళ మనోరథం విరిగిపోలేదుగా. మరి ఈయన మనోరథం విరిగిపోవడం ఏమిటి అంటే, ఈ ముగ్గురిలో ఎవరో ఒక ఆవిడ ఈయనకి భార్యనవుతానని అంగీకరించింది పూర్వమే. ఈయన కూడా ఆమెని భార్యగా స్వీకరించడానికి అంగీకరించి ఉన్నాడు. కాబట్టి ఈయన మనోరథం విరిగిపోయింది. అంటే ఇప్పుడు ఈ సాల్వుడితో bheeshmudu చేసిన యుద్ధం ఎదర భారత కథని చాలా పెద్ద మలుపే తిప్పబోతోంది. అది సామాన్యమైన మలుపు కాదు. ఇక్కడ విరిగింది సాల్వుడి మనోరథమైనా నిజానికి ఇదే భీష్ముని యొక్క మరణానికి కూడా కారణమైంది ఈ యుద్ధమే. ఈ సాల్వుడు ఓడిపోయాడు, భీష్ముడిని ఎదిరించలేక వెళ్ళిపోయాడు. bheeshmudu ఆ ముగ్గురు కన్యల్ని తీసుకుని తన యొక్క అంతఃపురానికి వెళ్ళిపోయి తల్లికి అప్పచెప్పాడు. అమ్మా, ముగ్గురు కన్యల్ని తీసుకొచ్చాను, ఈ ముగ్గురిని ఇచ్చి విచిత్ర వీర్యుడికి వివాహం చేద్దాం. ఆమె పరమ సంతోషంగా ముగ్గురికి స్వాగతం చెప్పి లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టి. ఇంతసేపు బాగానే ఉంది అంబ ఆ ముగ్గురిలో. సత్యవతీదేవిని చూడగానే భోరున ఏడ్చి, అమ్మా నేను సాల్వుణ్ణి వివాహం చేసుకుందాం అనుకున్నాను, సాల్వుడు నన్ను చేసుకుందాం అనుకున్నాడు, మా నాన్నగారు ఒప్పుకున్నారు, ఎత్తుకొచ్చాడు bheeshmudu. ఇప్పుడు నువ్వు నాకు అత్తగారివి కాబోతున్నావు, నీ కొడుక్కి నేను భార్య అనవాలి, ధర్మం ఏదనుకుంటున్నావో అది నువ్వు చెయ్యి అంటే bheeshmudu విని నొచ్చుకున్నాడు. అరే రే, నాకు ఈ విషయం ముందు తెలియదు, తెలిసి ఉంటే నేను నిన్ను తీసుకుని వచ్చేవాణ్ణి కానీ కాదు, నిన్ను సాల్వునకే ఇచ్చి వివాహం చేసి ఉండేవాణ్ణి, పొరపాటు జరిగింది, అయినా ఇబ్బంది లేదు అని వెంటనే బ్రాహ్మణుల్ని పిలిచి రథం ఎక్కించి అంబని సగౌరవంగా సత్యవతీదేవి భీష్మాచార్యుడు ఇద్దరూ కలిపి పంపించేశారు. అంబిక అంబాలిక ఇద్దరు స్త్రీలు మిగిలారు. ఈ ఇద్దరు రాచకన్యల్ని ఇచ్చి విచిత్ర వీర్యునకు వివాహం చేశారు. ఆయన అపారమైనటువంటి భోగలాలస కలిగినటువంటి వాడు. వివాహము దేని కొరకు చేయబడిందో విస్మరించి సంతానమును పొందడం వాయిదా వేసుకుని కామాతురతను అనుభవించటమునందు మాత్రమే దృష్టి. ఇప్పుడు ఈ విచిత్ర వీర్యుడు క్షయవ్యాధికి గురి అయి చనిపోయాడు. ఇద్దరు భార్యలున్నారు, అంబిక అంబాలిక. కోరి కోరి తెచ్చాడు bheeshmudu వంశాభివృద్ధి కొరకు. 3 సంవత్సరములు క్రీడించాడు, సంతానం మాత్రం లేదు ఇద్దరికి. సింహాసనం ఖాళీ, ఎవ్వరూ లేరు. bheeshmuడు ఉన్నాడు మహానుభావుడు, కూర్చోడు సింహాసనం మీద. కాబట్టి ఇంకా ఇప్పుడు ఆ సామ్రాజ్యానికి ధర్మపత్నులు ఉన్నారు, భర్తలు లేరు. కాబట్టి ఎలా వంశాంకురాలు రావడం? కాబట్టి ఇప్పుడు ఆవిడ భీష్ముణ్ణి పిలిచింది, నాయనా నువ్వు ఒక ఉపకారం చెయ్యాలి, భీష్ముడే ఉత్తరాధికారి నిర్ణయం చేసేసింది ఆవిడ. ఆవిడ ఇంకేం అడగలేదు భీష్ముణ్ణి. అంటే bheeshmudu అన్నాడు, అమ్మా నువ్వు ఇలా అడగచ్చా, నీకు నా ప్రతిజ్ఞ తెలియదా అన్న మాటని మాత్రం bheeshmudu విడిచిపెట్టడం. కాబట్టి నేను నా శపథాన్ని మార్చుకోవడము అనేటటువంటి పరిస్థితి లేదు. అప్పుడు బ్రహ్మనిష్ఠాగరిష్ఠుడైనటువంటి వ్యాసుడు బావగారిగా అనుబంధాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే అప్పుడు ఆ వ్యాస భగవానుడితో సత్యవతీదేవి తన కష్టాన్ని చెప్పుకుంది. ఈ bheeshmudu ప్రతిజ్ఞ చేశాడు, ఆయన సత్యవాక్యాన్ని దాటడం. కాబట్టి విచిత్ర వీర్యుని యొక్క భార్యలున్నారు అంబిక, అంబాలిక. నువ్వు దయతో నీ తేజస్సుని కృపచేసి సంతానము కలిగేటట్టుగా అనుగ్రహించు. అంబిక అంబాలిక అంగీకరించారు. మహానుభావుడైనటువంటి వ్యాస భగవానుడు అంబికని చేరుకున్నటువంటి సమయంలో అంతటి తేజోమూర్తి, అంతటి జటామండలం, అంతటి తేజస్సు, అంత నల్లటి శరీరం ఆయన్ని చూసి భయపడిపోయి అంతటి తేజోమూర్తి నెరగని అమాయకురాలు కన్నులు గట్టిగా మూసుకుంది. ఆయన తల్లితో అన్నాడు, నీ కోడలు భయపడి కన్నులు గట్టిగా మూసుకుంది, నా తేజస్సుని తట్టుకోలేకపోయింది. ఆ కారణం చేత జాత్యంధుడైన వాడు, పుట్టుకతో కన్నులు లేనివాడు పుడతాడమ్మా అని చెప్పాడు. 10,000 ఏనుగుల బలం కలిగినటువంటి వాడిగా, కళ్ళు లేకపోయినా బుద్ధి అనబడేటటువంటి కన్ను మాత్రం చాలా గట్టిదున్నవాడై అంబికకి కుమారుడిగా ధృతరాష్ట్రుడు పుట్టాడు. అందుకని అంబాలికని అభ్యర్థించింది సత్యవతీదేవి. అంగీకరించిన అంబాలిక దగ్గరికి వ్యాస భగవానుడు వెళ్ళాడు. ఆయన తేజోమయమైన స్వరూపాన్ని చూసి ఈవిడ కన్నులు మూసుకోకపోయినా మనసు వెలవెలపోయింది ఆవిడ. అంత దగ్గరగా చూసేటప్పటికీ అప్పుడు ఉద్విగ్నతకి లోనైపోయింది. వ్యాసురుడు తేజోప్రజానం చేసి బయటికి వచ్చి అన్నాడు, అమ్మా ఆమె వెలవెలబోయింది నన్ను, అతి తెల్లని వర్ణంతో పాండువర్ణంతో పుడతాడమ్మా, వెలవెలబోయింది కాబట్టి ఆవిడ అన్నాడు. అలాగే ఆవిడికి పాండురాజు గారు పుట్టాడు. ఆయన వంశోద్ధారకుడు, మహానుభావుడు, గుణములకు నిధి, మహాబలవంతుడైనటువంటి వాడు పాండురాజు పుట్టాడు. కాబట్టి ఆ పాండురాజు ధృతరాష్ట్రుడు పుట్టాడని కోడళ్ళని మందలించలేదు. కానీ ఆవిడ బెంగ పెట్టుకుంది. ఎందుకు బెంగ పెట్టుకుందంటే, ఏ తెల్లటి వర్ణం వాడో ఓ కొడుకు పుట్టాడు, బాగానే ఉంది అంబాలిక విషయం. పాపం ఇప్పుడు అంబిక విషయంలోకి వచ్చేటప్పటికి ధృతరాష్ట్రుడు పుట్టాడు, గుడ్డివాడు పుట్టాడు. ఆవిడ మళ్ళీ ప్రార్థన చేసింది వ్యాసుణ్ణి. మళ్ళీ వచ్చాడు. అమ్మా ఏం ఆజ్ఞ అన్నాడు. జాత్యంధుడు పుట్టాడు, ఆ అంబిక పరిస్థితి ఏమిటి, కాబట్టి నువ్వు ఇంకొక్క మారు అంబికని అనుగ్రహించు. ఆయన అన్నాడు, అమ్మ నీ కోరిక మేరకు తప్పకుండా నేను అంబికని అనుగ్రహిస్తాను. ఇప్పుడు అంబిక సంక్షోభం పొందింది. ఇతపూర్వం నేను ఆయన్ని దగ్గరగా చూసినప్పుడు భయపడిపోయి కళ్ళు మూసుకున్నాను. మళ్ళీ రెండవ మాట నేను ఆయన్ని చూసినప్పుడు ఏం భయపడినా, తెల్లబోయినా, ఆయన తేజస్సుని చూసినప్పుడు సహించలేకపోయినా, ప్రహృష్టమైన మనస్సుతో నిలబడలేకపోయినా మళ్ళీ ఏ ప్రమాదం వస్తుంది అని హడిలిపోయి ఆవిడ ధైర్యము కలిగినటువంటి ఒక దాసిని పిలిచి దాసికి తనలా అలంకారం చేసింది. రాజు భార్య అనుకున్నారు. ఎవరు అంబికో ఎవరు అంబాలికో నిజంగా గట్టిగా కళ్ళు తెరిచి చూసినవాడు కూడా కాడు వ్యాసుడు. ఆవిడ్ని గదిలోకి ప్రవేశపెట్టింది. ఆవిడనుకుంది, ఏమి భోగం పట్టిందిరా నాకు, వ్యాస భగవానుడికి నేను కొడుకుని కన్నవా, ఏమొచ్చింది నా అదృష్టం అనుకుంది. ఎప్పుడు వస్తాడు వ్యాస భగవానుడు అని ఎదురు చూస్తోంది ఆవిడ. వ్యాస భగవానుడు రాని వచ్చాడు. ఇప్పుడు ఆయన తేజోదానం చేశాడు. ఎవరికి? ప్రహృష్టమైనటువంటి మనసున్నటువంటి దాసికి. ఆవిడికి మహాబలాఢ్యుడు, గొప్ప రాజనీతి తత్పరుడు, మహాతేజోమూర్తి విదురుడు జన్మించాడు. కానీ అంబకి అంబాలికకి కొడుకు కాడు కాబట్టి రాజ్యాధికారానికి అర్హత పొందకుండా పోయాడు. ఎందువల్ల ఇలా జరగవలసి వచ్చింది? దీనికి వెంటనే మళ్ళీ మహానుభావుడు వ్యాసుల వారు మనకు అందిస్తారు.